గంజాయి లవ్ స్టోరీ. ఆంధ్రప్రదేశ్లోని ఓ చిన్న పల్లెటూరు పెద్దపల్లి. అక్కడున్న గంగిరెడ్డి గ్రామం పెద్ద కుమారుడు. టపాసులా మాట్లాడతాడు, పనికొచ్చే పనులు చేయడు. కాని ఒక మంచి క్రైమ్ మైండ్ ఉంది. ఇంకోవైపు మల్లి, మల్లేశ్వరి, ఊర్లో అందరికీ అగ్రికల్చరల్ యూనివర్సిటీలో చదువుతోందని చెప్పి, నిజానికి హైదరాబాద్లో డీజే పార్టీలు, ఫుల్ మస్తీ చేస్తూ తిరుగుతుంది. ఒకరోజు గంగిరెడ్డి అక్కడున్న ఓ మామిడి తోటలో దొంగతనం చేయడానికి వెళ్తాడు. కాని అక్కడే మళ్ళీ ఒక పెద్ద బ్యాగ్ దాచిపెడుతుంది. ఆ బ్యాగ్లో పెద్దగా గంజాయి ఉంటుంది. ట్విస్ట్: గంగిరెడ్డి ఆ బ్యాగ్ తీసుకుని ఊర్లో అమ్మాలని ట్రై చేస్తాడు. కాని మళ్ళీ ఆ బ్యాగ్ సందీప్ రెడ్డి అనే గ్యాంగ్స్టర్ది అని చెప్పి వెంటనే వెనక్కి ఇవ్వమని బెదిరిస్తుంది. ఇక ఇక్కడే కహానీకి అసలు మసాలా, కామెడీ. గంగిరెడ్డి తన నాన్న పద్మన్న ముందు ఈ గంజాయి అరుదైన ఆయుర్వేద మందు అని నమ్మించడానికి చేస్తే వచ్చే కామెడీ. ఊర్లో గంజాయి స్నిఫ్ చేసే పందులు అనుకునే పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్ర. గ్రామంలో గంజాయి వల్ల అమ్మమ్మ బామ్మలు యోగా చేయడం. రోమాన్స్. మళ్ళీ మొదట గంగిరెడ్డిని అరెస్టు చేయించడానికి ట్రై చేస్తుంది. కాని ఇద్దరూ కలిసి స్నేహితులై అసలు ఆ గంజాయి బ్యాగ్ నిజానికి ఎవరి స్వంతం అని ట్రాక్ చేయడం. గంగిరెడ్డి చివరకు మల్లీ కోసం అన్నీ వదిలేయడం. Crime climax. అసలు బ్యాగ్ సందీప్ రెడ్డి గ్యాంగ్స్టర్ది కాదు, అది ఊర్లో ప్రెసిడెంట్కి చెందినది. చివరకు గంగిరెడ్డి ఊరిని దోచుకుంటున్న అసలు ముఠాని పట్టించడమా, లేక మల్లీతో కలిసి పారిపోవడమా? Be continue watching part 2 next. MDM Gaming Peddapalli Naresh, thanks for.